హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? చాలా రోజులైంది కదా, దగ్గర దగ్గర వారం రోజులైతే అయింది నేను వీడియో అయితే ఏం పెట్టక. ఎందుకు వీడియో పెట్టలేదు, నా బ్లాగ్ అనేది మీతో ఎందుకు షేర్ చేసుకోలేదు, ఆ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తాను. అంటే నేను బ్లాగ్స్ డైలీ పెడతాను కదా, నా రొటీన్ లైఫ్ స్టైల్ అనేది, బట్ దగ్గర వారం రోజుల నుంచి అయితే పెట్టలేదు. డీటెయిల్స్ అన్నీ చెప్తాను, పూర్తిగా వీడియో చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఇది మార్నింగ్ అనమాట. పొద్దున్నే షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా అన్ని షాపులు అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. పొద్దున్నే పాల ప్యాకెట్ కోసం అయితే వెళ్ళాను. ఎందుకంటే టీ పెట్టుకుంటాం కదా, టీ అలవాటు అని చెప్పాను కదా. మా హస్బెండ్కి కూడా టీ అలవాటు, నాకు కూడా టీ అలవాటు. ఇంకా అలాగే మా హస్బెండ్ ఎనిమిది గంట ఎనిమిది గంటలకైతే డ్యూటీకి వెళ్ళిపోతాడు. అందువల్ల ఇంకా పొద్దున్నే లేచి టీ పెట్టి అన్నం వండి కూర చేసి బాక్స్ రెడీ చేయాలి కదా, లంచ్ బాక్సు గట్లనమాట. అందుకని షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇది వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా నా వీడియో నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ని క్లిక్ చేసి అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పాల ప్యాకెట్ అయితే తీసుకొని వస్తున్నాను. గోల్డ్ ప్యాకెట్ ప్లస్ టీ పొడి అయితే తీసుకున్నాను. గోల్డ్ ప్యాకెటే నాకు నచ్చుతుంది అనమాట. ఇంకా చాలామంది చాలా రకాల పాలు అయితే తాగుతారు, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే గోల్డ్ ప్యాకెట్ అయితేనే మంచిగా టీ టేస్ట్ అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి టీ పెట్టాను. టీ పెట్టిన తర్వాత బియ్యం అయితే కడుగుతున్నాను. ఎందుకంటే ఇంక ఆయనకి ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలకి వెళ్ళిపోతాడు డ్యూటీకి, ఎనిమిదింటికే బాక్స్ రెడీ అవ్వాలి. అందుకనే ఇంకా ఈ మధ్య తొందరగా లేస్తున్నాను. ఎందుకంటే మరి టైంకి భోజనం పంపించాలి కదా బాక్స్, అందుకని. ఇంక ఈరోజు అయితే టిఫిన్లు అట్లా ఏం పెట్టుకోలేదు, ఒకేసారి అన్నం కూర చేద్దాము. ఎనిమిది గంటలకి బాక్స్ అంటే మరి టిఫిన్లు చేసుకుంటూ కూర్చుంటే అవ్వదు కదా, అందుకని అన్నం కూర అయితే డైరెక్ట్గా చేస్తున్నాను. మొహం కడుక్కొని ఒకేసారి అన్నం తినొచ్చులే అన్నట్లు. ఇంకా నేను ఎందుకు వీడియోస్ పెట్టలేదు ఈ దగ్గర దగ్గర ఆరు ఏడు రోజుల నుంచి అని అనుకుంటున్నారా? ఇంకేం లేదండి, ఫోన్ అయితే నా దగ్గర లేదనమాట. ఏమైందంటే మా హస్బెండ్ ఫోన్ అయితే ప్రాబ్లం వచ్చింది. అయితే ఇంకా నా ఫోన్ అయితే వర్క్కి తీసుకెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన పనిచేసే దగ్గర వర్క్ దగ్గర అయితే ఫోన్ ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏ రోజుకి ఆ రోజు రిపోర్ట్ రాసి సార్ వాళ్ళకి సెండ్ చేయాలి. ప్లస్ వాట్సాప్ గ్రూప్లలో ఫోటోలు తీసి పెట్టాలన్నమాట. ఆయన వర్క్లో ఫోన్ లేకపోతే అవ్వదు, కంపల్సరీ ఫోన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. అందుకని ఆయన ఫోన్ ప్రాబ్లం వచ్చింది కదా, అందుకని నా ఫోన్ అయితే తీసుకెళ్ళాడు. ఇంకా మామూలుగా ఫొటోస్ అవి ఉన్నాయి కదా, వాటిని అయితే ఇంకా పాతగా ఫొటోస్ అవన్నీ ఉన్నాయి కదా, షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను అంతే. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్రష్ అయితే చేస్తున్నాను, అన్నం పెట్టాను, టీ చేశాను, కూర కూడా పెట్టాను, కూర అవుతుంది అనమాట. సరే ఈలోపు కొంచెం మొహం కడుక్కుందాము, మొహం కడుక్కొని టీ తాగాలి కదా. నేను చెప్పాను కదా ఆల్రెడీ, నేను మంచినీళ్ళు తాగకుండా సారీ బ్రష్ చేయకుండా కనీసం మంచినీళ్ళు కూడా తాగను. అది పన్నెండైనా ఒకటైనా ఎంతైనా కానీ బ్రష్ చేస్తేనే మంచినీళ్ళు తాగుతాను, అట్లా నా అలవాటు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒకటి గమనించారా మీరు, పంపేశారండి నిన్న. అంటే పంపేసేటప్పుడు మీకు వీడియో తీద్దామంటే నా దగ్గర ఫోన్ లేదు, హస్బెండ్ ఫోన్ వర్క్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయాడు. పంపు అయితే వేశారు చెట్ల మధ్యలో. నా పాత వీడియోలు చూసుంటే మీకు అర్థమవుతుంది, అంటే మున్సిపాలిటీ పంపు ఉంటుంది కదా అట్లా అనమాట. ఇంతకుముందు ఏంటంటే మా ఇంటి పక్కన షాప్ ఉంది కదా, పాల ప్యాకెట్ తెచ్చాను కదా ఇప్పుడు చూసారు కదా, ఆ షాప్ దగ్గర ఉండేది పంపు, మున్సిపాలిటీ పంపు. అక్కడ నుంచి పైపు వేసుకునే వాళ్ళము. అంటే ఇంట్లో కూడా మోటార్ ఉందన్నమాట, మనం ఇంట్లో అయినా మోటార్ ఉంది, స్విచ్ చేస్తే మోటార్ నీళ్ళు వస్తాయి. బట్ మున్సిపాలిటీ పంపు ఇంతకుముందు పైన ఉండేది, అక్కడ నుంచి పైప్ వేసుకునే వాళ్ళము. అయితే మా హౌస్ ఓనర్ ఏం చేశారంటే ఇంకా వాళ్ళతో మాట్లాడేసి మున్సిపాలిటీ పంప్ అనేది ఇంట్లోనే వేయించారు. ఆ పంపుకి ఉంటుంది కదా పైపు, పైప్ పెట్టేసి ఆ పైపుని ఇంకా పంపుకి కట్టేసి దా తాడు కట్టేసి ఆ పైపుని బకెట్లలో నీళ్ళు అయితే పట్టుకుంటున్నాము. ఇప్పుడైతే ఇంటి ముందే ఉంది కాబట్టి ఇంకా ఈజీగా పట్టుకోవచ్చు అనమాట. నిన్నే వేయించారు, నిన్న వేసేటప్పుడు అవన్నీ వీడియో తీయడానికి అవ్వలేదు, చెప్పాను కదా ఫోన్ అయితే నా దగ్గర లేదని, అందువల్ల అయితే అవ్వలేదనమాట. ఇంక ఈరోజు నుంచి వ్లాగ్స్ అనేవి కంటిన్యూగా డైలీ చేస్తాను, కంపల్సరీ చూడండి. మొక్కలు అయితే కొంచెం లైట్గా వర్షం పడుతుంది కదా ఈ మధ్య, వర్షం పడ్డ కాంచి మొక్కలు అయితే పచ్చగా భలే ఉన్నాయి. ఇంకా గింజలు కొన్ని కొన్ని మొక్కల గింజలు చల్లాం కదా, వర్షం వచ్చే టైంకి అన్నీ మొలకలు వస్తున్నాయి, చిన్న చిన్న చెట్లు అయితే మొలవడం స్టార్ట్ అవుతున్నాయి. ఏమైనా గింజలు తిని పడేసినా కానీ ఆ చెట్లు కూడా వస్తున్నాయి. ఇంకా అట్లా అనమాట. ఇంక ఈ రోజు నుంచి అయితే రోజు వీడియోస్ అయితే పెడతాను, కంపల్సరీ నా వీడియోస్ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా అన్నం కూర అన్నీ అయిపోయాయి. టీవీ అన్నం కూర అన్నీ అయ్యాయి అనమాట. టీ కూడా చేసి పెట్టాను. ఇంకా టైం అవుతుంది కదా, ఇంకా హస్బెండ్కి అయితే బాక్స్ కట్టేస్తే తను వెళ్ళిపోతాడు. ఇంకా నేను ఏదైనా జాబ్ అయితే ట్రై చేయాలి. కంపల్సరీ జాబ్ ట్రయల్స్ అయితే చేస్తున్నాను. ఏదన్నా జాబ్ సెట్ చేసుకుంటే మీకు చెప్తానులేండి, నా బ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటాను కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ అయితే పెడతాను, కంపల్సరీ ఫాలో అవ్వండి. Yamuna Vijayawada ammayi నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇంకా అదండి రీజను అంటే మా హస్బెండ్ తీసుకెళ్ళాడనమాట నా ఫోను. తన ఫోన్ అయితే బాగాలేదు, వర్క్ దగ్గర అయితే ఆయనకి ఫోన్ ఇంపార్టెంట్ కదా, అందుకని నా ఫోన్ అయితే తీసుకెళ్ళాడు. అందుకని ఇన్ని రోజులైతే వీడియో అయితే ఏం పెట్టలేదు. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ చేస్తాను, కంపల్సరీ చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఇప్పుడు మార్నింగ్ అనమాట. ఇంకా మా హస్బెండ్కి బాక్స్ పెట్టేశాను, వర్క్కి వెళ్ళిపోయాడు. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అంటే ట్రాఫిక్ కదా, అంటే మెయిన్ రోడ్డు కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుంది. మార్నింగ్ అంటే ఎవరి పనులకి వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, అందుకని డిస్టర్బెన్స్గా అయితే ఉందన్నమాట మీకు. ఇంకా నేను ఇప్పుడే కొంచెం బ్రష్ చేసి టీ అయితే తాగాను. ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే ఏం చేయలేదు, డైరెక్ట్గా అన్నం కూర అయితే చేశాను. పంపు అయితే నిన్న వేశారు కదా, వేసేటప్పుడు వీడియో తీద్దామంటే నా దగ్గర ఫోన్ లేదనమాట, అందుకని వీడియో అయితే ఏం తీయలేదు. ఇప్పుడు ఇప్పుడు పంపేసాం కదా, పంపేసినాక ఇంకా ఇంటి ముందే పంపు కాబట్టి మంచిగా పట్టుకోవచ్చు. అంటే పంపు ద పంపు దగ్గర బకెట్ పెట్టుకొని పట్టుకోవచ్చు. బట్ మనం పైప్ వేసుకుంటే ఏంటంటే బకెట్లలోకి పట్టుకోవచ్చు. అలాగే డ్రమ్ములు అవన్నీ పెద్ద డ్రమ్ములు అవన్నీ ఉన్నాయి కదా, ఆ పంపుకి పైప్ పెడితే డ్రమ్ములోకి వేసుకొని వాటర్ పట్టుకోవచ్చు. అందుకని పైప్ అయితే కట్టాము. పట్టుకున్నాక మళ్ళీ పైప్ తీసేస్తాము, నార్మల్ పంపుతోనే ఉంటుంది. మళ్ళీ బకెట్లలో ట్యాప్ దగ్గర బకెట్లలో పట్టుకొని డ్రమ్ములలో పోయాలంటే అన్ని బకెట్లు పోయలేము కదా. అదే పైప్ పెట్టుకున్నామంటే డ్రమ్ము నిండేంత వరకు పైపులో అయితే పోసుకోవచ్చు.
ఏనా ఏరియానా?
వీడియో అంటే మా ఇంటి పక్కన అక్క అనమాట. తనకి తెలుసు కదా నేను వీడియోస్ చేస్తానని, అందుకని వీడియోనంటే నవ్వుతున్నారనమాట. ఎండ అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మేము రెంట్కుండే హౌస్ అనమాట. బాగుందా? అంటే చెట్లు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం చల్లగా ఉంటుంది. ఫోన్ పెట్టుకున్నాను, బాగుందా? ఇది వీడియో అయితే షూట్ చేయలేదు, షార్ట్ వీడియో చేశాను కదా.